జంతు కొవ్వు కల్తీ గురించి టెస్టింగ్ ల్యాబ్ అనేదే లేదు. అయినా సరే పచ్చబద్దాలు మాట్లాడావు, ఉందని మాట్లాడుతున్నావు. టీటీడీ బోర్డు వ్యవహారాల్లో సీఎంగా నాకు సంబంధం లేదు. ఏం మాట్లాయి? ఉత్తరంలో ఏం రాశావు? పక్క రాష్ట్రాల వాళ్ళు చెప్పారు, కేంద్రంలో మంత్రులు చెప్పారు, మీ పార్టీ వాళ్ళు చెప్పారు, అందుకనే ముఖ్యమంత్రిగా నేను నిర్ణయాలు తీసుకున్నానని ఉత్తరంలో రాశావు. ఎక్కడేం చెబుతున్నావు? నాకు సంబంధం లేదు, డబ్బులు తీసుకోవటానికి తాడేపల్లి కొంపకు డబ్బులు కావాలి, నీకేం సంబంధం లేదు. విశిష్టమైన వ్యక్తుల్ని టీటీడీ బోర్డుకు పెట్టాడంట. ఎవరు విశిష్టమైన వ్యక్తులు? నాస్తికుడైన కరుణాకర్ రెడ్డి. వెంకటేశ్వర స్వామి విగ్రహం మీద, వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి దుర్మార్గంగా మాట్లాడిన కరుణాకర్ రెడ్డి విశిష్టమైన వ్యక్తి. సిబిఐ ఈడీ కేసులో ముద్దాయి వైవి సుబ్బారెడ్డి విశిష్టమైన వ్యక్తి. నువ్వు వేసిన మెంబర్లో విశిష్టమైన వ్యక్తులా? ఏం మాట్లాడుతున్నావా జగన్ రెడ్డి? ఏం రాస్తావా ఉత్తరాలు? పచ్చి అబద్ధాలు. 5 ఏళ్ళు నాశనం చేసి అన్ని మతస్థుల్ని అడ్డగోలుగా తప్పుడు వ్యాపారాలు చేసి తప్పుడు వ్యక్తుల్ని నువ్వు టీటీడీ బోర్డులో పెట్టి నువ్వు ఇవాళ నేను కాపాడానని చెప్తావా? కల్తీ జరిగింది, వాస్తవాలు అందరితో కూడా సంబంధిత కేంద్ర ప్రభుత్వ సంస్థలు చెప్పిన తర్వాతే ఈ వాస్తవాలన్నీ కూడా బట్టబయలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఆవుల్ని సరిగా మేపకపోవడంతోనే ఈ పరీక్షల్లో తేడాలు వచ్చినాయి అని మాట్లాడుతున్నావంటే ఎంత బాధ్యతారాహిత్యంగా, ఎంత దుర్మార్గంగా నువ్వు పెట్టిన పొన్నవోలు మాట్లాడుతూ ఉన్న మాటలు. రాగి చెంబులో బంగారాన్ని కలుపుతారా? బంగారం ఖరీదు ఎక్కువ, రాగి చెంబుకు తక్కువ అని మాట్లాడుతూ ఉన్నాడు. పందికొవ్వు 1400, కల్తీ నెయ్యి 320 రూపాయలు. 320 రూపాయల్లో 1400 రూపాయలు కలుపుతారా అని ఎంత దుర్మార్గంగా, ఎంత బాధ్యతారాహిత్యంగా, ఎంత అపహాస్యంగా, ఎంత హాస్యాస్పదంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు కరుణాకర్ రెడ్డి విన్యాసాలన్నీ చూసి కూడా ప్రజలు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఏ మాత్రం కూడా వీళ్ళకు భయం కానీ భక్తి కానీ దేవుడి పట్ల మరి పదవులు ఎలగబెట్టి కూడా మరి పైన రాజకీయ ప్రసంగాలు చేయటం, ఈ దుర్మార్గాలన్నీ కూడా ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. పందికొవ్వు 1400 రూపాయలు ఉంటుంది. 320 రూపాయలు నెయ్యిలో 1400 రూపాయల పంది కొవ్వు ఎలా కలుపుతారు అని ఎంత హాస్యాస్పదంగా మాట్లాడుతున్నాడు, ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నాడు. ఎటువంటి పాపభీతి లేకుండా ఎన్ని అబద్ధాలు, అసత్యాలు, ఎంత దుర్మార్గంగా వీళ్ళు వాదిస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం జగన్మోహన్ రెడ్డి పార్టీకి 11 సీట్లతో ప్రజల తీర్పిస్తే మళ్ళీ మీరు ఇవాళ సమర్థించుకునే విధంగా ఇవాళ మాట్లాడిన నాయకులు ప్రతి ఒక్కళ్ళు కూడా గుడి మీద చేసుకుని మాట్లాడండి. వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదాల్లో మీరు రివర్స్ టెండరింగ్ ఎందుకు పెట్టారు? రివర్స్ టెండరింగ్లో మీరు చేసిన పాపాల వల్ల కదా ఈ కల్తీ నెయ్యి, ఈ ఏఆర్ డైరీ లాంటి కంపెనీలు వచ్చాయి. ఎందుకు నందిని నెయ్యిని ఆ సంస్థని రానీయకుండా మీరు అడ్డం పడ్డారు? ఈ రివర్స్ టెండరింగ్ డ్రామాలు కదా. ప్రధానమంత్రికి రాసిన ఉత్తరంలో కూడా ఆవుల్ని సరిగా మేపకపోవటంతో పరీక్షల్లో తేడాలు వచ్చినాయి అంట. బుద్ధి జ్ఞానం ఉందా జగన్ రెడ్డి? ఏం పైత్యం పెరిగిపోయింది? మందులు సరిగా వాడండి అయ్యా, లండన్ మందులు సరిగా వాడండి. కల్తీ నెయ్యి సప్లై చేయించి టెండర్లో పిలిపించి ఫైనల్ చేసి నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా, అపధర్మం ముఖ్యమంత్రిగా ఉండగా మీ ప్రభుత్వంలో జరిగిన ఈ అవకతవకల పాపాలన్నీ వెంకటేశ్వర స్వామి బట్టబయలు చేస్తే ఇంకా ఆవుల్ని సరిగా మేపకపోవడంతో పరీక్షల్లో తేడాలు వచ్చాయా? ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నావు. టెండర్ ప్రక్రియ పద్ధతి ప్రకారం జరిగిందా? ఏం పద్ధతి జరిగిందయ్యా? దాంట్లో కూడా 90 కోట్లు నీ తాడేపల్లి కొంపకు డబ్బులు రావాలా? గుడికి రారు కానీ డబ్బులు కావాలి. ఎప్పుడైనా బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నావా? కుటుంబ పరంగా ఎప్పుడైనా వచ్చావా? అబ్దుల్ కలాం గారు, సోనియా గాంధీ గారు నమ్మకం ఉందని అఫిడవిట్లు ఇస్తే నువ్వు అఫిడవిట్ ఇచ్చావా జగన్ రెడ్డి? రెడ్డి ప్రమాణం చేస్తానన్నావు కదా, 24 గంటలు ఇక్కడే ఉంటున్నాను, ఛాలెంజ్ చేస్తున్నాను, రా.
దేవుడి ముందు మాట్లాడు అంటే అడ్రస్ లేకుండా వెళ్ళిపోయిన సుబ్బారెడ్డి ఇవాళ కూడా సుబ్బారెడ్డి వారం రోజులుగా ఎక్కడ పోయాడో కూడా అర్థం కాకుండా దాక్కొని ఇవాళ విషం చిమ్మే కార్యక్రమాన్ని మళ్ళీ కొంతమంది నాయకుల చేత, కొంతమంది మరి వాళ్ళ తొత్తుల ద్వారా ఈ పిచ్చి మాటలన్నీ కూడా మాట్లాడిస్తున్నాడు. అటు ఇమ్మీడియట్గా విచారణ వేగవంతం చేసి ఈ దుర్మార్గుల్ని, ఈ పాపాత్ముల్ని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి కోట్లాది మంది ప్రజలు, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి భక్తులు ప్రతి ఒక్కళ్ళు కూడా దేశ విదేశాల్లో, పక్క రాష్ట్రాల్లో భారతీయులు ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే వెంకటేశ్వర స్వామి మీద ఒక దైవంగా, ఒక భక్తిగా, ఒక పవిత్రతతో పూజ చేసే ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇమ్మీడియట్గా విచారణ వేగవంతమై ఈ దుర్మార్గుల్ని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి విచారణ చేసి శిక్షించాలని కోరుకుంటున్నారు. ఆ విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో మరి ఇవన్నీ కూడా జరుగుతాయని, జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాట్లాడుతున్నావు, ఎంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నావు, ఎన్ని అవస్థలు మాట్లాడుతున్నావు. చేయలేదా నువ్వు దోపిడీ, చేయలేదా నువ్వు దుర్మార్గాలు? వెంకటేశ్వర స్వామికి సంబంధించిన నగలను కూడా బయటికి తీసుకెళ్ళి మళ్ళీ ఆ నగల్ని అదే రూపంలో మీరు తీసుకొచ్చారా? వాటి మీద కూడా విచారణ జరగాలి. శ్రీవాణి ట్రస్ట్ ఎన్ని వేలకు మీరు డబ్బులు తీసుకున్నారు ఒక్కో టికెట్కి? ఎన్ని వందల్లో రసీదు ఇచ్చారు? శ్రీవాణి ట్రస్ట్ డబ్బులకు లెక్కలున్నాయా? ఆ నిధులు ఎటు వెళ్ళాయి? ఈ వైవి సుబ్బారెడ్డి చేసిన దోపిడీ కదా. వైవి సుబ్బారెడ్డి భార్య గోవిందనామానాలు చేయాల్సిన తిరుమలలో జగన్ రెడ్డి భజన చేస్తుందా? ఎంత ధైర్యం! ఇడుపుల బాయిలో సుబ్బారెడ్డి కుటుంబం అక్కడ ఏం చేస్తారు? ఇడుపుల బాయిలో మనం చూడలేదా? సూపర్ స్వామి ఎక్కడి నుంచి వచ్చాడు ఈ సూపర్ స్వామి? ఈ సిబిఐ ఈడీ కేసులో ముద్దాయి సూపర్ స్వామి నీకు. ఈ సూపర్ స్వామి నువ్వు సర్టిఫికెట్ ఇస్తావా? ఈ సూపర్ స్వామి తాడేపల్లి కొంపలో వెంకటేశ్వర స్వామి సెట్టింగ్ చేస్తున్నాడు, టీటీడీ చైర్మన్గా ఉండి అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా? ఎన్ని దుర్మార్గాలు చేశారు, ఎన్ని వందల కోట్ల దోపిడీ చేశారు. దగ్గర దగ్గర ఈ నెయ్యిలోనే 90 కోట్లు పైగా ఒక్కొక్క సంవత్సరానికి. 5 ఏళ్లలో ఒక్క నెయ్యి మీద 450 కోట్లు దోపిడీ చేస్తే దానికి సమాధానం లేదు జగన్ రెడ్డి దగ్గర, దానికి సమాధానం లేదు కరుణాకర్ రెడ్డి దగ్గర, దానికి సమాధానం లేదు వైవి సుబ్బారెడ్డి దగ్గర, దానికి సమాధానం లేదు ధర్మారెడ్డి దగ్గర. ఒకటే చెప్తా ఉన్నాను, సిట్ విచారణలో ఒక్క పోలీస్ వెంకటస్వామిని పెట్టండి, ఒక్క పోలీస్ వెంకటస్వామిని వైవి సుబ్బారెడ్డిని, ధర్మారెడ్డిని ఒక్క పోలీస్ వెంకటస్వామికి అప్పచెప్తే 24 గంటల్లో నెయ్యి కుంభకోణంలో, నెయ్యి కల్తీ కుంభకోణంలో ఎన్ని వందల కోట్లు తాడేపల్లి కొంపలో ఎవరికి డబ్బులు ఇచ్చారో కూడా వాస్తవాలు బయటకు వస్తాయి. శ్రీవాణి ట్రస్ట్లో 3,75,000 టికెట్లు అమ్ముకుంటాడా టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి? ఇంకా సిగ్గు లేకుండా నువ్వు న్యాయస్థానాల దగ్గరికి వెళ్తావా? ఇవాళ పొన్నవాళ్ళు ఏం మాట్లాడుతున్నాడండి? రాగిలో బంగారం కలుపుతారా?